నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హారిక డిజైనర్ స్టూడియోలో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా చూస్తుంటే ప్యూర్ గద్వాలు కనబడుతున్నాయి, వింటేజ్ పట్టు కనబడుతున్నాయి, చాలా ఉన్నాయి. దానికంటే ముందు మనం లాస్ట్ టైం ఏంటంటే మీ యానివర్సరీ స్పెషల్ సేల్ కూడా పెట్టాం, ఫ్లాట్ 30% ఇచ్చాం.
అవునండి. అవును. చాలా బాగా ఎంకరేజ్ చేశారు ఆంటీ కస్టమర్స్. అప్పుడు ఒక్కొక్కళ్ళు 3, 4 ఆల్మోస్ట్ వచ్చిన కస్టమర్స్ అందరూ పెళ్ళిళ్ళకి సంబంధించిన వాళ్ళే. అంటే ఒక 1 మంత్‌లో పెళ్లి ఉందనగా ఆ టైంలో యూజ్ చేసుకున్నారనమాట.
ఏ చీరలు మనం 3 వీడియోలు ఇచ్చాం, దాంట్లో ఎలాంటి చీరలు ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది?
3 కంచి పట్టూస్ అయితే చాలా బాగా వెళ్ళినాయి ఆంటీ. అన్నిటికన్నా మనం ఎక్కువ కంచి పట్టులే పెట్టాం కాబట్టి బాగా మూవ్ అయినాయి.
అవును,
మాధవరము ఇంకా మనం ఏది పెట్టినా అప్పటికప్పుడు ఫ్రెష్‌గా వచ్చినాయి, లిమిటెడ్‌గా పెడతాం కాబట్టి అలానే.
అంతే.
ఇంకా చందేరి అంటే ఎప్పుడు మన దగ్గర వెళ్ళిపోయేది. ఇంకా వెంకటగిరిస్ చాలా బాగా వెళ్ళినాయి. కొన్ని ఆర్డర్స్ తీసుకున్నాను నేను. ఇంకా మాధవరం ఫస్ట్ టైం పెట్టాం. కొత్త డిజైన్స్ అడిగారు. సో ఇవాళ కొత్త డిజైన్స్ మనం ఈ వీడియోలో చూపిస్తాము, సెకండ్ ఆర్ చూపిస్తాము. సో మాధవరం బాగా రెస్పాన్స్ వచ్చింది. అన్నిటికన్నా ఎప్పుడు క్లాసిక్గా కంచి పట్టులకి మంచి రెస్పాన్స్ వస్తుందండి.
అవును, కలర్ కాంబినేషన్స్ దాంతో మంచి ప్రైస్ కూడా ఇచ్చావు కదా.
అవును, మంచి ప్రైస్.
సో ఆ సేల్ అయిపోయిందండి. ఇంకా మేము మామూలుగా వచ్చాం, ఇంకా డిస్కౌంట్ అనేది ఇవ్వదేమో, దారుణం కదా.
లేదు, డిస్కౌంట్ లేకుండా కూడా ఏ ప్రైస్కి వస్తుందో ఆ ప్రైస్కి అయితే ఇస్తాను.
సరే, సో మంచి సారీస్. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే వీవర్ అలా తీసుకొస్తాడు, అమ్మాయికి అలా ఇస్తాడు. ఇక్కడ ఏ వందల సంఖ్యలో 200 సంఖ్యలో చీరలు ఉండవు, లిమిటెడ్ స్టాక్, మంచి క్వాలిటీ, మంచి ధర. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టేసుకుంటే మళ్ళీ మీకు పలానా రోజు ఇన్ని రోజులు అని చెప్తుంది, ఆ రోజుల్లో మీకు చీర వచ్చేస్తుంది.
అంతే, ఆర్డర్స్ అంతే. నాకు ఈ చీరలు ఇచ్చిన వీవర్ ఒక్కటే మాట చెప్పారంటే, మేడం ఎవరో 500 1000 తక్కువ పెడుతున్నారని మీరు పెట్టకండి. ఎందుకు అంటే ఒక డిజైన్కి ఒక 500 1000 తేడా కామన్, ప్లేస్ని బట్టి అయినా ఉంటుంది. లేదు అంటే వాళ్ళు నేస్తున్నప్పుడు ఆ రోజు పట్టు రేటు వాళ్ళకి ఎంత వచ్చిందో, లేదు వాళ్ళు కూలీ ఖర్చు ఎంత ఇస్తారో, వీవర్ టు వీవర్ అవన్నీ కలిపి ఉంటాయి మేడం. మీరు అలా పెట్టకండి, ఎందుకంటే అలా పెడుతుంటే అది మాకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసి, ఇది ఆంటీ ఛానల్ ద్వారా అంటే మీ ఛానల్ ద్వారా పెట్టండి, చాలా మందికి తెలుస్తుంది అని చెప్తే నేను అన్నాను ఓకే అండి మీరు పంపించండి. ఈ వీవర్ మాత్రం చాలా పెద్ద స్టోర్స్కి ఇస్తారండి.
అవును
అంటే నేను వాళ్ళని పెద్ద నన్ను నేను చిన్న చేసుకోను, ఎందుకంటే 1 ఇయర్లో మన బిజినెస్ చాలా మంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో పాటు ఈక్వల్గా చేసాము.
అవును,
ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరు పెద్ద చిన్న కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత కాంపిటీషన్ అయిపోయేసరికి కస్టమర్ క్వాలిటీ కన్నా ప్రైస్కి ఇంపార్టెన్స్ ఇచ్చేయటం వల్ల వీవర్స్కి పనితో పాటు ఇబ్బంది కూడా ఉంది.
ఇస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అదే నడుస్తోందండి, ఇబ్బంది కూడా ఉంది. ఎందుకంటే ప్యూర్ చేసేవారు ఒక ఆర్ట్ వేసినట్టుగానే ఫీల్ అవుతారండి ఒక్కొక్క చీర తయారీ.
అవును
ప్యూర్ ధర ప్యూర్దే, కొంచెం అవి కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే ప్రస్తుతం డిస్కౌంట్స్ బాగా నడుస్తున్నాయి కాబట్టి వాటికి టెంప్ట్ అవుతున్నారు.
అవును
అంటే లాంగ్ చూసుకోండి, ఒక మంచి పట్టు చీర డిస్కౌంట్ కంటే కూడా ఒక మంచి పట్టు చీర మనకి ప్యూర్ వచ్చిందా లేదా, అది 100% బాగుందా లేదా, ఇవన్నీ చూసుకుని, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకునే పట్టు చీర కాదు కాబట్టి అలా కొనుక్కోండి.
అవును అవును
ఇప్పుడు ఎక్కడ కొనుక్కున్నా కూడా నా సజెషన్ అయితే అది. నేను కూడా చాలా వరకు నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారండి, మామూలుగా కూడా కాదు అసలు. ఎన్ని షాప్స్ నేను అందులోంచి ఫిల్టర్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకుంటూ కొంతమందిని ఆపుకున్నాను అంతే. వీళ్ళ దగ్గర నాకు స్వేచ్ఛ ఏంటంటే, అమ్మలో నాకు ఈ చీర బాగాలేదమ్మా, ఇది క్వాలిటీ నచ్చలేదు, ఇంకోటి తెప్పించండి, వాళ్ళు షూట్కి ఇది ఆపేస్తారు, ఇంకొకటి వచ్చేదాకా మేము ఆ షూట్ చేయం. అలా ఒక అండర్స్టాండింగ్ వెళ్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఆరోగ్యకరమైన పోటీ.
ఆ!
ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎంత బాగా తీసుకొస్తున్నారు. ఏమంటున్నారంటే వీళ్ళు ప్రతి వీడియో టెన్షన్ వచ్చేస్తుంట పరీక్షల్లాగా, నెక్స్ట్ ఏమి ఇవ్వాలి, వీళ్ళు ఇది ఇచ్చేసారు కదా, మనం ఇంకెంత మంచిది తేవాలి.
<laughs>
సో ఇది మంచి ఆరోగ్యకరమైన పోటీ.
ఆ!
నెక్స్ట్ ఏంటంటే nagasree diaries నుంచి ఎప్పుడూ కూడా మీకు ఒక బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తాము. ఎక్కడైనా ఒకటి రెండు చిన్న తప్పులు జరిగినా దాన్ని మీరు ఏదో ఒక చోట మంచి డిస్కౌంట్ స్టోర్లో ఇప్పించాం.
హ్మ్. హ్మ్.
చాలా పాపం నిజంగా వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలు పిలిచి 5 లక్షలు వాళ్ళకి ఇచ్చి ఖర్చు పెట్టే కంటే కూడా అది మేము కస్టమర్స్కి ఇచ్చుకుంటాం, ఆ లాస్ మేము పెట్టుకుంటే బెటర్ కదా అన్నట్టుగా మంచిగా ఇచ్చాం.
హ్మ్. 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 నేను చూసాను కొన్ని కామెంట్స్.
దానికి కమెంట్స్ ఎంత దారుణం అంటే, వాళ్ళు ఆన్లైన్ ఇవ్వకపోతే నన్ను ఫేక్ అనో లేకపోతే వ్యూస్ పెంచుకోవడానికనో టూ మచ్ కదండి. 5 ఏళ్ల నుంచి మీ మధ్య ఉన్నాం, మీతో ఉన్నాం, ఏం చీరో చెప్తున్నాం, ఎటొచ్చి భోజనము నిద్ర మీ దగ్గర మీకు కనిపించట్లేదు తప్ప యాజ్ అవును
అసలు కామెంట్ సెక్షన్ ఆంటీ నాకెలా అనిపిస్తదంటే, ఎవరిదన్నా చూస్తే ఒక సజెషన్ ఇవ్వడానికి వాడుకుంటే మంచిదనిపిస్తుంది.
మంచిది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక చీర చూపిస్తే, హారిక గారు ఈ చీర ఈ కలర్‌లో బావుంటదండి, ట్రై చేయండి. లేదు ఈ ప్రైస్‌లో అక్కడుంది, మీరేదన్నా చెక్ చేసుకోండి.
ఇంకా చేయండి, లేకపోతే ఈ వెరైటీ కాకుండా ఇంకో వెరైటీ తీసుకురండి.
ఇలాంటి సజెషన్స్‌కి బావుంటది. ఆ!
పోనీ మేము అక్కడ డిజైనర్ స్టూడియోలో అది 20 చూసాం, మీరు ఏమైనా వీవర్ దగ్గరికి వెళ్తున్నారు కదా, ఇంకేమైనా 2000 తగ్గించి మాకు ఇవ్వగలుగుతారా, అలా ట్రై చేయండి, అలాంటివి ఇస్తే బాగుంటుంది.
అలాంటివి కాకుండా నేను మిమ్మల్ని ఆంటీ అని పిలుస్తున్నానని.
అదొకటి.
<laughs>
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఆ ఇచ్చినప్పుడు కూడా పాపం వాళ్ళు అలా ఇచ్చారు. నాకు ఆ కమెంట్స్ చూసాక నేను వీడియో అన్లిస్టెడ్లో పెట్టేశాను తెలుసా.
అవునవును. అవును.
పెట్టేసి నాకెందుకు వచ్చింది తల్లే బాబు, నిజంగా మేము ఏదో సబ్స్క్రైబర్కి మంచిగా ఇద్దామని నిజంగా తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
సో ఇవన్నీ టైంపాస్ వద్దండి. ఇంకొకళ్ళు నాకు ఇంకొకటి నువ్వు అంటే నువ్వు బాధపడ్డావు, నాకు ఇంకొకటి ఏమని పెట్టారు మన పూర్ణిమ గారు వాళ్ళ వీడియోలో కాదంబరి దాంట్లో, మీ సోది ఎక్కువైపోయింది ఇంక మీరు ఆపేసేయండి.
హ్మ్. అది ఇది
నేను నన్ను ఆపమని చెప్పడానికి మీరెవరమ్మా, నాకు అర్థం కాక అడుగుతా
కాదు. ఇది ఈ ఇన్ఫర్మేషన్ కోసం చూసేవాళ్ళు ఎంతో మంది ఆంటీ.
ఉన్నారు.
అసలు ఈ చీరలు చూపించడం అందరూ చేపిస్తున్నారు.
ఆవిడకి అదే చెప్పా, మీకు టైంపాస్ అవ్వకపోతే నాకు చూడకండి, నేను బిజీగా ఉన్నా, నేను పని పెట్టుకున్నా.
హ్మ్. అంతే.
ఇంకొకరు కూడా ఎవరో కూడా పెట్టారు నాకు, ఏమనంటే ఆడవాళ్ళు ఇలా కొనుక్కుంటుంటే ఇల్లు గొల్లైపోయేలా ఆడవాళ్ళు చీరలు కొనేస్తున్నారు, నాకు అర్థం కాక అడుగుతా.
హ్మ్. వాళ్ళు మేనేజ్ చేసినంత ఎవ్వరు చేయలేరు ఆంటీ.
చేయలేరు. ఆడవాళ్ళ శక్తి మీకు తెలియదండి, మీరు అక్కడే ఆగిపోయారు. కామెంట్ చేసిన వాళ్ళకి చెప్తున్నాను, మీరు ఆ నాలుగు గోడ మధ్యనే ఉండిపోయారు. ఆడవాళ్ళ శక్తి మీకు తెలియదు. వన్స్ అనుకుని బయటకు వస్తే ప్రపంచాన్ని తిరగేయగలరు అంతే.
అంతే.
సో ఇలా కమెంట్స్ తోటి టైం వేస్ట్ కంటే కూడా, ఇప్పుడు ఈ అమ్మాయి చాలా చిన్నపిల్ల, మా కోడలు వయసు పిల్ల, అంటే ఆంటీ అనేది వాళ్ళకి మొదటి నుంచి చాలా ఆఫ్ కోర్స్ స్క్రీన్కి బాగోదు, కాకపోతే మేము వీడియో చేసినప్పుడు ఏమైపోతుందంటే వీడియో చేస్తున్నాం అనే కంటే కూడా మీ ఇద్దరం చీరల గురించి మాట్లాడుకుంటున్నట్టుగా ఉంటుంది, దానివల్ల ఫ్లోలో వచ్చేస్తుంది.
ఆ! అవును.
ఒకటిను శ్వేత ఒకటి, ఇద్దరు ట్రోల్ అవుతారు పాపం.
అవునవును. అవును.
శ్వేత నాకు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా అసలు ఆ అమ్మాయి సింపుల్సిటీ అండి, తన డ్రెస్సింగ్ సెన్స్ అలాగే ఉంటుంది. కానీ చిన్న వయసు అమ్మాయిది బాగా, ఇంచుమించు మా అమ్మాయి మీద ఇంకొక 2-3 ఏళ్ళు పెద్దదేమో అంతే.
నాకు మేడం, నాగశ్రీ గారు అనే కన్నా ఆంటీ అని పిలిస్తే మన అన్న ఫీలింగ్ వచ్చేస్తది ఫస్ట్.
<laughs>
సరే రోజంతా ఆంటీ ఆంటీ అని మీ చుట్టూ మెసేజ్‌లు, ఫోన్స్‌లో మాట్లాడి వీడియోకి కెమెరా ముందు మళ్ళీ మేడం అనమంటే రాదు.
అలవాటయిపోయింది. సో అలాంటి కమెంట్స్ ఏమొద్దు కానండి, దయించి చక్కగా ఎంత క్వాలిటీ చీర అమ్మాయి ఇస్తోంది, ఎంత ధరకిస్తోంది, మనం అక్కడ కొనుక్కుందామా వద్దా, ఇది వరకు ఆలోచించండి చాలు.
అదేదో ఉంటుంది.
ఇక మనం చాలా మాట్లాడేసాం, ఇంకా నెక్స్ట్ అంతే కదా, నెక్స్ట్ చీరలోకి వెళ్ళిపోదాం.
అవును. మళ్ళీ ఇది సోదనేస్తాము. <laughs>
ఫస్ట్ సారీ
ఫస్ట్ సారీ అంటే నేను ఈ యెల్లో అంత తేలేకపోయినా ఫస్ట్ మళ్ళీ మీకు నచ్చిన కలర్‌తోనే మొదలు పెడదామని ఇది పైకి పెట్టాను.
ఇది ఎల్లో కాకపోయినా కూడా బాగుంది, టెంపుల్ బార్డర్ వచ్చి సంపెంగ గ్రీన్.
సంపెంగ గ్రీన్ కైండ్ ఆఫ్ కుట్టు బార్డర్‌తో మంచి ఇది వస్తున్నదే కాదని చెప్పట్లేదు. బట్ మనం గద్వాల్లో 8,000 నుంచి 50 వరకు ఉంటాయా అంటే ఇది మనం ప్రీమియం కన్నా ఒక 50 కాదు, కొంచెం తక్కువలో.
ఓకే
ఇప్పుడు ఇవాళ వీడియోలో మనం చూపించిన ప్రతిసారి గద్వాల నుంచి లాస్ట్ ఆఖరి వరకు ఏదైతే చూపిస్తున్నామో 18,000 నుంచి 28,000 మధ్యలో ఉంటుంది.
ఓకే
ఇంకా ప్రైస్ ఏది ఎవరు ఎప్పట్లా అని అందరికీ ఇప్పుడు మనకి తెలిసిపోయింది. ఫోటో పెట్టేయడం, ప్రైస్ అడిగేయడం.
అవును,
సో ఖచ్చితంగా నేను వాళ్ళకి కరెక్ట్ ప్రైస్ చెప్తాను. సో మంచి బ్లాక్ బూటా వచ్చింది. బ్లాక్ సెంటిమెంట్ లేదు అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
వెళ్ళొచ్చు.
పళ్ళు బ్లౌజెస్ కూడా మనం వీడియో కాల్లో చూపిద్దాము.
అవును, క్వాలిటీ కూడా ఏంటంటే చాలా మంచి క్వాలిటీ అండి. ఇంకా ఫైనల్ డెసిషన్ మీది.
అంతే. ఎందుకంటే నేను గద్వాల కోసం అంటే 1 ఇయర్ వెతికాను వీవర్ కోసం. అందరూ వీవర్స్ రెడీగా ఉన్నారు. బట్ మనం లేనప్పుడు ఇవ్వగలగాలి ఆ క్వాలిటీ అన్నది.
అంతే అంతే. అవును అవును
ఉన్నప్పుడు ఎవరన్నా చేస్తారు. అందుకని నాకు 1 ఇయర్ టైం పట్టింది. నేను లేట్ చేసిన కస్టమర్స్ ఇంకా ఆగనిచ్చేలా లేరని ఉన్నాయి ఉన్నట్టు తెప్పించాను.
<laughs>
నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది అంటే ఎంత సటిల్గా కూల్గా ఉంటుంది చీర.
అవును, ఎందుకంటే మనకి జరీ బోర్డర్లు ఏమీ లేవు, హాయిగా సింపుల్గా అస్తమా ఈ జరీ ఫంక్షన్ కట్టగలం.
లేదు. అవును.
ఇది ఏదైనా చిన్న చిన్న వాటికి ఎవరిని ఇంటికి వెళ్ళినా కూడా కట్టడానికి బాగుంటుంది అట్లా.
అవును. అవును. ఇప్పుడు కిట్టి పార్టీస్‌కి కొంతమంది కొంచెం హైఫైగా మంచి పట్టు చీరలే కడతారు.
అవును,
వాళ్ళ వాటికి ఇవి చాలా బాగుంటాయి.
ఇవాళ గద్వాల్ అయితే మాకు ఇచ్చేది 18 నుంచి 25 దాకా,
గద్వాల్ 28 కాదంటే గద్వాల్ 18 to 20 మధ్యలో ఉన్నాయి.
20 మధ్యలో ఉంది.
కంచి పట్టు అసలు వీడియో ప్రైస్ రేంజ్ 18 to 28 ఉన్నాయన్నమాట.
okay Okay okay.
ఇది కూడా నాకు ఇది క్రీమ్లా కనిపిస్తుందేమో అంటే వీడియోలో, కాకపోతే మంచి లైట్ గ్రీన్, కొంచెం ఆలివ్ షేడ్, ఇలాచీ గ్రీన్లోనే లైట్.
అది ఇలాచీ గ్రీన్, ఇలాచీ గ్రీన్ మీద లైట్.
ఈ బార్డర్ కూడా నేను ఈ బుట్టి చాలా ఇంట్రెస్ట్ అనిపించింది నాకు, కాన్సెప్ట్ బాగుంది అనిపించింది. దాంట్లో హైలైట్ మీనాకారి ఇచ్చేయడం వల్ల ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ పెళ్లి కూతుర్లకు కూడా బాగుంటుంది, చాలా రెడ్ రావడం వల్ల చాలా బాగుంటుంది.
మీకు ఏదైనా బాగుంటుంది. అవును, ఇది కూడా బాగుంది.
ఇదైతే టర్నింగ్ బార్డర్ మీనాకారి, మార్కెట్ అన్ని మార్కెట్లో ఉన్న డిజైన్స్ అంటే కాదని నేను చెప్పను, కాకపోతే మనకు క్వాలిటీ ఇచ్చే వాళ్ళ ద్వారా చేపించుకున్నాం అంతే.
అవును, క్వాలిటీ అంతే,
సో ఇది కూడా కల్నేత పీచ్ కనకాంబరం షేడ్లో ఉంది. కింద వచ్చి మనకు టర్నింగ్ బార్డర్లో మీనాకారి అన్నమాట.
చాలా బాగా వచ్చింది.
ఈ గద్వాల్స్ చూస్తే కన్నా కూడా కడితే అందం, ఒక్కసారి కంఫర్ట్ అలవాటు అవుతారు కదా, అప్పుడు తెలుస్తుంది గద్వాల్ విలువ.
కడితే నాకు మొన్న సేమ్ ఇదే పింక్ కట్టాను కదా, నిజంగా నేను మార్నింగ్ నుంచి ఆ రోజు నాకు 2 షాప్స్ నేను వెళ్ళాల్సి వచ్చింది ఓపెనింగ్కి.
అవునవును, నేను మీకు చెప్పాను కదా మెసేజ్ చేసి.
అవి చేస్తూ మళ్ళీ ఇంకొకటి ఏదో వేరే పని చేసుకుని నిజం మొత్తం సాయంత్రం 6 వరకు ఇదే చీరతోటి ఉండిపోయా.
అవును. అవును.
అసలు ఎంత హాయమ్మా, <chuckles> నలగలేదు చూసా?
మీ చీర నలగలేదు కూడా. మీరు లాస్ట్ షూట్ చేసిన అది రిలీజ్ అయినట్టుంది నిన్న.
అవును అవును, నలగలేదు అంతే.
నలగలేదు కూడా. ఎలా పెట్టారో పొద్దున ఆ ఓపెనింగ్‌కి అలానే ఉంది.
అది ప్యూర్ అయితేనే మనకు అది దక్కుతుందండి. ఇందులో కొంచెం లైట్గా మనకి జరీ తగ్గినా కూడా కొంచెం అటు ఇటు ఇబ్బంది పెడుతుంది.
అవును. అవును.
అది పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్. అలాగే మళ్ళీ ఉంది, ఈ కలర్ ఉంది, లైట్ కలర్.
మళ్ళీ లైట్ కలర్ తీసుకున్నాను నేను. ఈ మీనాకారి పైన కింద సేమ్, చాలా క్లాసీ అన్నమాట. ఇంకా పెళ్లి కూతురు కట్టుకుంటారా, వాళ్ళ అమ్మగారా, అత్తగారా, ఇంకా వాళ్ళ ఇష్టం ఎవరు కట్టుకుంటారో గానీ చాలా అందంగా ఉంటుంది.
అవును, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది సార్.
అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే నేను స్పెసిఫిక్‌గా ఈ కలర్‌లో కావాలని తీసుకున్నా ఆంటీ. ఆరెంజ్ కూడా ఒకటి చెప్పాను, ఇదే యెల్లో బదులు ఆరెంజ్ కూడా, అది ఇంకా వీడియోకి రాలేదన్నమాట. వచ్చినప్పుడు మళ్ళీ చేద్దాము.
ఓకే.
ట్రెడిషనల్ గద్వాలు అసలు ఇంకా క్లాసీ ఉంటుంది, లైట్ వెయిట్, లెహెంగాస్ కూడా చాలా బాగుంటున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు మరి ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ వస్తుంది అంతేనా?
కాదు కాదు, బ్లౌజ్ లోపలికి వెళ్ళేసరికి ఆ షేడ్ కనిపిస్తుంది.
ఓకే ఓకే.
ఈ బ్లౌజ్ చీరంతా ఇది.
<chuckles> చీరంతా ఇది.
ఈ పళ్ళు బ్లౌజ్ లోపల మడతలోకి వెళ్ళినాయి కదా.
ఓ, దానివల్ల అలా కనబడుతోంది.
జనరల్గా మన గద్వాల్ ఫోల్డ్ వేర్ కదా, ఇప్పుడు షూట్ కోసం అలా చేసేసరికి అడుగు అలా వెళ్ళిపోయింది అనమాట.
కరెక్ట్. ఫోల్డ్. ఇది కూడా చాలా బాగుంది.
తెచ్చిన లిమిటెడే అంటే ఎప్పుడు అందరికీ మనం చెప్పేదే, లిమిటెడ్ ఉన్నా కూడా ఏది క్వాలిటీ ఉందో దానికోసమే తెప్పిస్తాం.
లిమిటెడ్, మళ్ళీ కావాలంటే మీకు తర్వాత తెప్పించిస్తారు.
ఇప్పుడు ఇదే చీర నేను ఇంకోటి 8000లో కూడా ఆర్డర్ పెట్టాను అంటే రాలేదు, ఇప్పుడు ప్రస్తుతానికి నాకు అందలేదు. ఇదెందుకు, ఇది కొంచెం 16 అలా ఉంటుంది, అదెందుకు 8, ఇదెందుకు 16 అంటే నేను క్వాలిటీ చూపిద్దామని ఒక పీస్ తెప్పిద్దామని అనుకున్నాను. స్టోర్కి వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా చూపిస్తాను, బట్ వీడియోలో అన్ని చెక్స్ ఒక క్వాలిటీ ఉండవు కదా, అది వాళ్ళు అర్థం చేసుకొని తెలుసుకుంటే బాగుంటుంది.
ఉండవు.
ఎందుకంటే 2-3 వేలు డిఫరెన్స్ అన్నది ఓకే, అర్థం చేసుకోవచ్చు. బట్ ఊరికి 5-10 వేలు డిఫరెన్స్ చీరలో ఏం లేకుండా ఎవరు పెట్టేయరు.
<chuckles>
షాప్ వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ ఓపెన్గా చెప్తున్నప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా.
చెప్తున్నారు. nagasree diaries వచ్చాక ధరలన్నీ ఓపెన్ అయిపోయాయి.
అంతే అంతే, నిజంగానే ఆంటీ.
నన్ను తిట్టుకునే వాళ్ళు ఉన్నారు.
<laughs>
ఇంకేం చేయలేమండి. నాకైతే ధర చెప్పాలి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్కి నేను మళ్ళీ ఆన్సర్ జవాబుదారీగా ఉండాలి.
అవును. అవును.
నేను ఇది ప్రొఫెషన్ ఎంచుకున్నప్పుడు ఇది ఏదో చూపించేసి ఇది అద్భుతం మీరు కొనేసుకోండి అని నేను చెప్పను. దీంట్లో ఏంటి అసలు జరీ బాగుందని నాకు తెలుసున్నంత వరకు జరీ రేటు నేను చెప్తాను.
అవును.
ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాను, సెమీ అయితే సెమీ చెప్తాను.
అంతే.
ఫైనల్ డెసిషన్ మీది.
ఏదో అన్నట్టు అబద్ధం అయితే పదే పదే చెప్పాలంటే నిజం ఒక్కసారి చెప్తే సరిపోతుంది.
ఒక్కసారి చాలు, అయిపోయింది <chuckles>
అలాగా ఇది సింగిల్ మునియా డిజైన్ ఆంటీ. జనరల్గా ఇది ఇప్పటి వరకు బార్డర్స్లో ఇచ్చారు, బట్ ఇది సారీ బాడీ మీద గోల్డ్ అండ్ సిల్వర్లో తీసుకున్నారు.
కదా, బాగా ఇచ్చారు, వెరైటీగా ఉంది శారీ
చాలా డీసెంట్గా అనిపిస్తుంది. బార్డర్ని హైలైట్ చేశారు ఇక్కడ సటిల్గా పెట్టి బార్డర్ని మంచిగా ట్రెడిషనల్ డిజైన్తో మీనాకారితో హైలైట్ చేశారు.
చేశారు. కలర్ కాంబినేషన్ కూడా ఎవరికైనా సెట్ అయ్యేది.
సెట్ అయిపోతుంది.
అవును.
అవును. సో
సో మనం గద్వాల్లో చూసామండి, కొన్ని మాత్రమే కలెక్షన్ పెట్టిస్తాను. ఇంకేదైనా కావాలనుకున్నా మీరు హారిక్ తోటి మాట్లాడచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ కంచి వింటేజ్కి వెళ్ళిపోదాం ఆంటీ.
స్కిప్ చేయకండి. నెక్స్ట్
కంచి వింటేజ్లో ఆంటీ ఈ వీవర్ నా అదృష్టం కొద్దీ దొరికాడని చెప్తాను నేను. ఇందాక నేను అన్నట్టే ఆ పాతకాలం నాటి డిజైన్స్తో పాటు ఆ పాతకాలం నాటి క్వాలిటీ కూడా ఖచ్చితంగా ఇస్తున్నాడు.
క్వాలిటీ కూడా
ఇప్పటి వరకు అంత గట్టి ప్రామిస్ ఎవరు చేయలేదు, బట్ ఈ వీవర్ని చూసిన తర్వాత నాకు చేయాలనిపించింది అనమాట.
బాగుంది క్వాలిటీ కూడా బాగుంది.
ఇవి మీరు ఫంక్షన్స్కి కాకుండా కూడా ఎనీ ఏదన్నా మీరు మొన్న ఓపెనింగ్కి వెళ్ళినట్టు ఆర్ మీ షూట్స్కి అలా హాస్పిటల్స్లో డాక్టర్స్ ఎవరన్నా ప్రొఫెషన్తో సంబంధం లేకుండా కట్టుకోవచ్చు.
అలా ఎక్కడైనా కట్టుకోవచ్చు.
చాలా కంఫర్టబుల్ ఉన్నాయా aunty.
Plus complete light weight ఉంది.
అవును.
ఇవాళ చూపించేవి ఎంత నుంచి ఉంటాయి?
ఇవి 13,500 నుంచి ఆంటీ 28 వరకు ఉన్నాయి కంచి వింటేజ్లో.
28 వరకు.
ఇప్పుడు నేను ఆర్డర్ వైజ్ కొంచెం ప్రైస్ వైజే చూపిస్తున్నాను. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఎక్స్క్లూజివ్స్ ఉంటాయి, అవి 28 అలా పడతాయి, 25 ప్లస్.
కానీ ఎంత లైట్ వెయిట్, నిజంగా క్వాలిటీ బాగా మెయింటైన్ చేశాడమ్మా.
చాలా లైట్ వెయిట్ అండి. అవును, హ్యాండ్లూమ్ ప్యూర్ క్వాలిటీ అసలు.
బా చాలా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ,
ఇది ఇలాంటి చీరల కంటే సిల్క్ మార్క్ కూడా అవసరం లేదు, పట్టుకుంటే అర్థమైపోతుంది, ఖచ్చితంగా అర్థమైపోతుంది.
తెలిసిపోతుంది. అవును
నేను ఎప్పుడూ నా వీడియోలో చీరల గురించి డిజైన్ గురించి మాట్లాడాను తప్ప క్వాలిటీ గురించి ఇంత ఎక్కువ చెప్పలేదు.
అవును,
బట్ వీటికి చెప్పాలి, ఎందుకంటే ఇవి డిజర్వ్ అన్నమాట. ఆ మాటలు వీటికి అవసరం.
అవసరం.
అసలు నా ఫేవరెట్ చీర అంటే ఇదైతే చాలా బాగుంటుంది.
వావ్, ఎంత బాగుంది కలర్ కదా. సింపుల్గా ఎలా కట్టచ్చు, లేదంటే ఇక్కడ మనం తంజావూరు పెయింట్కి వెళ్ళచ్చు.
తంజావూరు పెయింటింగ్ ఒకసారి అలా చేంజ్ చేసుకోవచ్చు.
అంటే ఇంత ప్యూర్ కాబట్టి మీరు తంజావూరుకి వెళ్తేనే ఆ చీర ఇంకా ఎలివేట్ అవుతుంది.
అవును. అవునండి. యాక్చువల్‌గా వీటికి ఆ గ్యాపింగ్ ఇచ్చింది కూడా అందుకే ఆంటీ. కొంచెం అట్లా ఎలివేట్ చేసుకోవచ్చు అని అలా గ్యాపింగ్ ఇచ్చారనమాట. ఇది కూడా మంచి ఆరెంజ్ కల్నేత.
ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది.
ఇక్కడ కొంచెం యాష్ కల్నేత వచ్చిందనమాట. యాష్ గ్రీన్ కలర్ కల్నేత.
మొత్తం పట్టు, ప్యూర్ పట్టు దారాలతో తయారైంది.
పట్టు. అంతే. ఇప్పుడు అసలు ఇందులో ప్లేన్ ఉంది కదా! 13,000 ఎందుకు అని అంటే గనక దానికి 13,500 అలా పడతాయి ఆంటీ.
ఇవి 13,000 బాగా వచ్చాయి అసలు, మంచి క్వాలిటీ.
దానికి వాడిన పట్టు క్వాలిటీ అది.
13 అంటే ఇంకా అసలు చూసుకోక్కర్లేదండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
<chuckles> ఈ చీర అయితే మీరు నాకసలు షాప్స్ పేర్లు చెప్పడానికి కూడా ఇబ్బంది ఉండదు.
గంగా జమునా
మీరు విజయ సారీస్ ఓపెనింగ్ కట్టుకున్నారు కదా! అలా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటే చాలా బావుంటది.
సూపర్, అదిరిపోతుంది ఇంక అసలు.
అసలు. నేను చాలా మంది నన్ను అడుగుతున్నారు.
కానీ ఆ ఇస్తున్న ప్రైస్కి క్వాలిటీ కూడా చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది.
అంతే ఆంటీ.
నువ్వు ఇస్తున్న ధరకి క్వాలిటీ బాగుంది కదా, బాగుంది.
<chuckles> ఇది కూడా కొత్త కలర్. అసలు కలర్ చాలా యూనిక్.
పైగా గంగా జమున బోర్డర్స్
అవునండి. అది హైలైట్ అనిపిస్తది. పైన కూడా ఈ డార్క్ ఇచ్చి కింద సటిల్. ఇంకా మనం ఎలా అన్నా వేసుకోవచ్చు లేండి.
కదా.
ఫాల్ ఎటు కుట్టిస్తే అటు. దాన్ని బట్టి మనం డిజైన్ చేసుకోవచ్చు.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ సారీ. ఇవన్నీ నాకు చూడగానే ఒకటే అనిపించింది ఆంటీ, క్లాసీ ఉన్నాయి. అసలు ఎవరు చూసినా చాలా హాయిగా అనుకుంటారు అని.
అవును
ఇప్పటివరకు ఇవి వీడియో కాల్ ఒకళ్ళిద్దరికి చూపించాం తప్ప మా ఓన్ వీడియోస్లో కూడా రిలీజ్ చేయలేదన్నమాట. ఎందుకంటే మన దానిలో చూపించిన తర్వాత ఎక్కువ మందికి ఒక్కసారి రీచ్ అవుతుంది కదా.
అవును, మా సబ్స్క్రైబర్లు దాచాలి. మొన్న ఏదో షాప్కి వెళ్తే ఏకంగా ఇవి 20 రోజుల నుంచి దాచాం మేడం, మీ సబ్స్క్రైబర్ దాచాలి.
అంతే. <chuckles> <laughs>
మా సబ్స్క్రైబర్లు స్పెషల్ కదా, మీరు మీ క్లయింట్స్కి అమ్మేసుకుంటే మేము రాము, మాకు కొత్తగా ఇస్తారంటేనే నేను వస్తా, మా సబ్స్క్రైబర్లు వస్తా.
అది మన దగ్గర ఎప్పుడు ఉంటదిలేండి.
<laughs> అందరూ అంటారండి, భలే అనిపిస్తుంది నాకు నిజంగా మీకు ఇచ్చిన రెస్పెక్ట్ నిజంగా.
ఎందుకంటే వీడియో వీడియోకి ఒక రకం. అవును. <chuckles>
ఎందుకంటే మీరు మంచి బయర్స్, మీరు మంచిగా కొనేవాళ్ళు.
అంటే బలవంతంగా కొనేది కాదు, ఎవరికి ఏది అవసరం వాళ్ళు తీసుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళకి మంచివి చూపిస్తే బాగుంటుంది.
అంతే అంటే ఇది ముబ్బాగం కంచిపట్టు. అంటే ముబ్బాగం అంటే 3 భాగాల్లో ఈక్వల్గా ఉంటుంది.
కదా!
ఈ పేర్లు కూడా నాకు వీవర్ చెప్తుంటే కొన్ని కొన్ని నాకు పలకటం కూడా రాదు.
ఆహా! ముప్పాగం.
ముబ్బాగం అంటారు దీన్ని.
ముప్పాగం అది పెట్టేద్దాం టైటిల్లో, బాగుంటుంది.
<laughs> చాలా బాగుంటుంది సార్.
ఎంత బాగుందో సార్. ఇది ఎంత ఉంది?
ఇది సేమ్ ప్రైస్ అండి.
అంతే.
అంటే కొంచెం 13,500 to 18 మధ్యలో ఉన్నాయి ఇవి.
ఓకే.
సో నాకు ఎగ్జాక్ట్గా ప్రైస్ గుర్తులేదు, డెఫినెట్గా నేను మెసేజ్లో చెప్తాను. ఇదైతే మనకి కుట్టు బార్డర్ అయితే ఇది ఒక ప్రైస్ పడుతుంది ఆంటీ. ఇది వితౌట్ కుట్టు అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఎందుకు అది చెప్తున్నాను అంటే కుట్టు కాకుండా కూడా ఈ చీర చేసే పాసిబిలిటీ ఉంది దీనికి.
ఉంది.
అదే కుట్టు అయితే ఆటోమేటిక్గా ఒక 10,000 ప్రైస్ డిఫరెన్స్ వస్తుంది.
Quality super.
అసలు ఈ బార్డర్స్లో ఇప్పుడు దొరకడమే లేదా ఆంటీ. నేను వీవర్కి 2 ఇచ్చిన తర్వాత క్వాలిటీ నచ్చి ఇంకో 10 ఆర్డర్ పెట్టాను మన వీడియో కోసం. మేడం ఆ వీవర్ నాకు ఇవ్వడం కూడా లేదు, నాకు వారానికి 50 చీరలు కావాలి, దొరకట్లేదు మేడం అని చెప్తున్నారు.
అవును. ఇది నారాయణపేట అనలేము, కంచిపట్టు అనలేము, అలా ఉంది చక్కగా.
అవును, చాలా బాగుంటుంది ఆంటీ చీర.
మిడిల్ ప్యూర్ కంచిపట్టు ఇచ్చి బార్డర్ నారాయణపేట బార్డర్ ఇచ్చారు.
అవును. నెక్స్ట్ ఇది కూడా అలానే.
ఇది మళ్ళీ ఆరణి స్టైల్.
అసలు ఈ డిజైన్స్ అయితే మాత్రం నాకు ఎంత నచ్చేసాయంటే.
కలర్ కూడా బాగుంది. డిజైన్స్ను తర్వాత కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి.
అవును అవును. నేను ఇది మా మదర్ పెళ్లి చీర అంటే ఇది నేను ఒకటి కస్టమైజ్ చేపిస్తున్నా. సేమ్ ఇట్లనే చీకుడు వచ్చేస్తుంది కదా చీర.
అవునవునవును.
ఇప్పుడు 30 ఏళ్ల క్రితం చీరకే అప్పుడు.
నా పెళ్లి చీర ఇలాంటిదే.
అవునా? అప్పుడు క్వాలిటీ.
అంటే కొంచెం 4 ఏళ్ల ముందు అయింది అనమాట. 4 ఏళ్ళ అదే కొంచెం వెనక్కి అయింది.
<laughs>
ఇవే చీరలు ఈ గ్రీన్లు ఎక్కువ వచ్చేవి, స్నఫ్ వచ్చేది, ఎల్లో అవి కట్టి గంధం కలర్ ఒకటి ఉండేది, బిస్కెట్ కలర్ అని తర్వాత వచ్చింది.
అవును అవును. గంధం ఎల్లో అవి. అవును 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 అవును.
అది ఇన్ని రంగులుగా
ఇది నేను కస్టమైజ్ చేపిస్తున్నాను. ఇదే క్వాలిటీలో ఉందో ఇవి అవే క్వాలిటీలో ఉన్నాయి అంటే అంత ప్యూర్ అన్నమాట.
క్వాలిటీ. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది చాలా చాలా బాగుంది.
మీరన్న గంధం రంగు కాంబినేషన్.
ఎంతవరకు ఉండొచ్చు అంట?
ఇది 25 ప్లస్ ఉంటుంది ఆంటీ.
25+
పొడి కట్టం అంటారు దీన్ని. పొడి అని ఎందుకంటారంటే దీనికి జరీ లేదు చెక్స్లో, మనకు ఊసీలాగా జరీ లేదు.
జరీ లేదు, జరీ లేదు.
ఇదంతా పళ్ళు, రిచ్ పళ్ళు. మొన్న కస్టమర్ అడిగారు జరీ లేదు 25 28 ఎందుకండి అని.
బ్లౌజ్ ఇలా.
అసలు ఇంత చిన్న చెక్స్ చేయడానికి ఎంత టైం పడుతుంది ఆంటీ వాళ్ళకి?
అవును, చాలా టైం పడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి, ఇంకంతే.
అవును. కొన్నిసార్లు డిజైన్ని బట్టి ప్రైస్ ఉండదు ఆంటీ, దానికి పట్టిన టైంని బట్టి కూడా ఉంటుంది అనమాట.
అవును,
సో అది కూడా కొంచెం చెక్ చేసుకోవాలి కస్టమర్స్.
అసలు మాటలు లేవు, చాలా బాగున్నాయి.
మీకు అది నచ్చింది, నాకు ఇది నచ్చింది అనమాట.
నాకు ఇది బాగా నచ్చింది.
నాకు ఇది అవును అవును.
అంటే స్నఫ్ బోర్డరు చాలా అందంగా ఉంది.
దీన్ని జస్ట్ ఇన్ కేస్ చీరలా కాదు అనార్కలిలా చేసుకునే వాళ్ళకైతే ఎల్లో రా సిల్క్ పైన వేసేసుకొని ఇది కలీ స్టైల్లో అనార్కలిలా పెట్టేసుకొని ఎల్లో చున్నీ ఒకటి వేసుకొని దీన్ని బార్డర్స్గా చేయించుకుంటే అంటే అసలు తిరుగుండదు ఇంకా వాళ్ళకి ఆ ఈవెంట్కి మాత్రం అంతా బాగుంటుంది.
ఓ తిరుగుండదు. <laughs> బాగుంది. మొత్తం చెక్సే.
మొత్తం చెక్సే ఆంటీ, చిన్న చిన్న చెక్స్. ఇది కూడా పొడి కట్టమే, అంటే జరీ లేనిది.
లేనిది.
చాలా ఎలిగెంట్ చీరలు అసలు ఇవన్నీ.
ఇది కూడా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మిగిలిన వివరాలు మీరు హారికతో మాట్లాడచ్చు.
నేను అసలు ఈ వీడియోలో కొన్ని ఎక్కువ సారీస్ పెడదాం అనుకొని కాదు, ఈ వీడియోలో చూపించే సారీస్ they deserve time అనమాట. కస్టమర్స్ చూడటానికి కూడా ఆ టైం నేను ఇవ్వాలి అనుకుని కొన్ని తక్కువ చేశాను.
ఇవ్వాలి. అవును అవును.
ఈ క్రీమ్ కలర్ అయితే ఇది కుట్టు బార్డర్ ఆంటీ. కుట్టు కుట్టు కానిది మనకి డిఫరెన్స్ ఇలా పట్టుకున్నప్పుడు ఇక్కడ అర్థమవుతుంది, ఆ ఎంబోజింగ్ ఫీలింగ్ తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఇక్కడ ఇక్కడ తెలిసిపోతుంది.
ఇదే చీర మనం కుట్టు లేకుండా కూడా చేయొచ్చు.
చేయొచ్చు,
వీడియోలో రెండు ఒకటే, కానీ ప్రైస్ చాలా డిఫరెన్స్.
డిఫరెన్స్ ఉంటుంది.
ఇది ఖచ్చితంగా కుట్టు బార్డర్.
బాగుంది చీర కూడా.
ఇది 2 గ్రామ్ జరీ ఆంటీ. మనం దీన్ని ఒరిజినల్ గోల్డ్ జరీతో కూడా చేసి విత్ సర్టిఫికేట్ కూడా ఇస్తాము. అది ఓన్లీ ఆన్ ఆర్డర్ అనమాట. సో దానిలో ఎంత గోల్డ్ పర్సంటేజ్ ఉంది అని కూడా మనం కావాలంటే ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి.
ఇది కూడా బాగుంది.
ఇది గంధం కలర్కి మంచి పర్పుల్.
గంధం కలర్కి బార్డర్ కూడా చక్కగా మనకి మీనాకారి వీవింగ్ ఎక్కువ ఉన్నట్టుగా అలా కనిపిస్తుంది.
అవును అవును
ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ కూడా ఇచ్చారు మళ్ళీ.
అవును. ఇదే ఇక్కడ ఇచ్చేసి ఉంటే అంత అందంగా వచ్చేది కాదేమో.
అసలు <laughs> గ్రీన్ ఇచ్చేటప్పటికి చాలా మంది నాకు తెలుసు.
ఆ గ్రీన్ ఇవ్వడం వల్ల చాలా ఎలివేట్ అయిపోయింది.
పళ్ళు కూడా గ్రీనేనా?
పళ్ళు పర్పులే వచ్చింది ఆంటీ.
పర్పుల్ వచ్చిందా?
పళ్ళు పర్పుల్ ఇచ్చారు, ఇలాగ పర్పులే వచ్చింది.
ఓ అచ్చా, ఓకే.
నెక్స్ట్ సారీ ఇది బ్లాక్ లా కనిపిస్తుంది కానీ డార్క్ కాఫీ బ్రౌన్ ఆంటీ. ఇదైతే మల్టీ కలర్.
ఇది కూడా బాగుంది.
ఇంక ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ పీస్ ఆంటీ.
యూనిక్ పీసెస్.
నిజంగా ఈ సారీస్ ఆ టేస్ట్ ఉండాలి కస్టమర్కి.
అవును, ఉండాలి నిజంగానండి.
అంటే
ఆ రోజుల్లో నేను వింటేజ్ కూడా ఎక్కువ అందరికి అందించడానికి గల కారణం ఏంటంటే ఇది ఆనాటి గొప్పతనం. ఇది అప్పుడు వీవర్స్ మళ్ళీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా జాయిన్ అయ్యి ఇందులో పెద్ద పెద్ద విదేశాల్లో చదువుకుని కూడా వెనక్కి వచ్చేసి మళ్ళీ ఇందులోకి వస్తున్నారండి.
అవును
ఎందుకంటే మనం ఆదరించడం చూసి ఇంకా మంచి మంచి చీరలు ఇద్దామని.
అవును అవును ఆంటీ. అలా ఇంకా చాలా మంది వస్తే బాగుంటుంది ఆంటీ.
అవును.
ఎందుకంటే పట్టు ఇప్పుడు బంగారం ఎంత 10,000 ఏమో టచ్ అయిపోయింది, 22.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కొనగలిగే శక్తి కూడా వచ్చింది. అందరూ కొనుక్కుంటున్నారు, పిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, ఆడపిల్లలు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు.
అవును అవును అవును. అండ్ అర్థం అవుతుంది ఆంటీ.
అలాంటప్పుడు ప్యూరే సాధ్యమైనంత. కొంతమంది అంటారు మీరు అన్నీ కాస్ట్లీ వేరండి అంటారు. సాధ్యమైనంతలో ఇచ్చేది ఏదో ప్యూర్. మీరు 20 ఏళ్ళు కట్టినా అని గుర్తుంటాను, నాగశ్రీ డైరీస్లో చూసి కొనుక్కున్నాను. నేను భూమి మీద ఉన్నా లేకపోయినా కూడా గుర్తుంటాను.
<laughs> అలా ఉండాలి కాబట్టి ఈ ప్రయత్నం అంటే ఇప్పుడు నాకు తెలిసి మోస్ట్లీ అందరూ తేగలిగినంత ఇవే తెస్తున్నారు.
<laughs> అవును, చేస్తున్నారు.
అంటిల్ అండ్ అన్లెస్ కస్టమర్ మాకు ఈ బడ్జెట్ అయితే వద్దు అని అనుకుంటే ఒక 10 మంది అన్నప్పుడు పాపం షాప్ వాళ్ళని ఏం చేస్తారు, వీవర్కి అదే చెప్తారు, అయ్యా ఇది 10,000 అయితే మాకు వెళ్ళిపోద్ది అంటే చేస్తారు.
అవును, అది షాప్ని బట్టి ఉంటుంది. అవును,
ఇంకా అలా తప్పదు అన్నప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారా ఆంటీ?
ఇది కూడా బాగుంది. మొత్తం టిష్యూ ఇచ్చినట్టున్నారు మేడం.
టిష్యూ వచ్చిందంటే ఇదంతా మనకి డిజైన్స్ చాలా ఇంట్రికేట్ అన్నమాట. అంటే దూరం నుంచి కనిపించకపోయినా ఫొటోస్లో కనిపిస్తుంది అండ్ చాలా ఎలిగెంట్గా ఉంటాయి ఈ చీరలు అన్నీ కూడా.
అవును, చాలా బాగుంది శారీ.
ఇక్కడ కూడా మీరు అన్నట్టు తంజావూరు పెయింటింగ్ ఎంబ్రాయిడరీ చేస్తే ఇంకా హైలైట్ అవుతుంది.
మీ ఇష్టం, హైలైట్ అవుతుంది.
ఇప్పుడు ఈ సారీస్ అన్నీ అసలు దూరం నుంచి సెల్ఫ్లా అనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చూస్తేనే దాని వీవింగ్ ఇంత దగ్గరికి చేయాలంటే వాళ్ళు ఎంత కళ్ళు షార్ప్ పెట్టి చేసుకోవాలి అసలు, అవన్నీ అర్థమవుతాయి.
అవును, చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫైనల్ డెసిషన్ మీది.
అంతే. వాళ్ళకి
13,500 నుంచి 25 దాకా చూపిస్తున్నా, 28 వరకు ఉన్నాయి.
28 వరకు ఉన్నాయి ఆంటీ.
సో మీకు ఇంకేదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, మీరు మిగిలిన వివరాలు అమ్మాయితోటి మాట్లాడుకుని మీరు తీసుకోవచ్చు.
అండ్ వీడియో లాస్ట్కి 2 ఎక్స్క్లూజివ్ సారీస్ చూపిస్తాను. ఫస్ట్ చూపించేస్తే లాస్ట్ వరకు చూడరని నేను లాస్ట్లో పెట్టాను అనమాట.
ఓ, ఇది కూడా చాలా బాగుంది. <laughs> అలా ఏం లేదులే, చక్కగా మన వీడియోలు స్కిప్ అయితే చేయరు.
అవునవును, మోస్ట్లీ.
మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఎవరిదైనా నేను ఆల్మోస్ట్ అందరివి కూడా చీరలు కూడా నేను సెలెక్ట్ చేసుకుంటానండి.
అవును
కొన్ని కొన్ని చోట్ల అయితే నేను సెలెక్ట్ చేసుకుని కూడా పెట్టుకుంటాను. బోర్ అవ్వద్దు, అది నచ్చి కొన్నా కొనకపోయినా మన కంటికి ఆనందంగా అనిపించాలి.
అవును. ఇది కూడా యునీక్ కంటెంపరరీ పీస్ అంటే ఇవైతే నిజంగా బాలీవుడ్ స్టైల్ అని చెప్పొచ్చు.
చాలా బాగుంది ఇది కూడా శారీ. అలా ఉంది.
అటు వాళ్ళు ఇవి చాలా యునీక్గా ప్రిఫర్ చేస్తారు, కడతారు. చాలా ఎలిగెంట్.
అలా నాకైతే 3-4 చీరలు కంట్లో పడిపోయాయి.
<laughs> అవునులేండి.
కానీ ఇప్పుడు పట్టు చీరలు అవసరం లేదు, కానీ కొనుక్కోవాలనిపించింది.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అంటే దీన్ని దాంతో కంపేర్ చేయడానికి, ఆ ప్రైస్ ఈ ప్రైస్తో కంపేర్ చేయడానికి అసలు అలా లేనే లేదు. ఈ సారీ ఇలా చూస్తే ఓకే బాగుంది, డీసెంట్ అనిపిస్తుంది. దీని హైలైట్ ఇది
వావ్ కదా, ఒరిస్సా చెక్స్, చక్కగా బ్లౌజ్ కూడా అలా వచ్చింది.
<laughs> ఒరిస్సా చెక్స్ అంటారంట దీన్ని. బ్లౌజ్ కూడా అదే. సో ఇలా ఓపెన్ చేస్తే కొన్ని హైలైట్స్ ఉన్నాయి, ఓవరాల్గా చూస్తే కొన్ని హైలైట్స్ ఉన్నాయి.
హైలైట్స్. మీరు హాయిగా ఈ బుట్టి అన్నీ కూడా చక్కగా చూసుకుని కలర్స్ చూసుకుని మీకు ఎలా నచ్చుతాలో తీసుకోవచ్చు.
అంతే.
ఇది పెళ్లి కూతురు తీసుకున్నా కూడా ఇది బోర్డర్ వేసేసుకుని హైలైట్ చేయొచ్చు.
మగ్గం లేస్ బార్డర్ వేసుకుంటే ఇంకా ఎలివేట్ అయిపోతుంది.
హైలైట్ చేయొచ్చు.
ఇవి బార్డర్లెస్ సారీస్ అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ కనుక ఇవి కట్టుకున్నారనుకోండి, పట్టు మీద ప్రేమ స్టార్ట్ అవుతుంది ఫస్ట్.
ఖచ్చితంగా అవును.
ఎందుకంటే చాలా లైట్ వెయిట్ డిజైన్స్ వాళ్ళకి నచ్చినట్టున్నాయి అండ్ మల్టీ కలర్స్.
<laughs> కడితే ఆ క్లాస్ లుక్ వేరు. మీరు మళ్ళీ మోడర్న్గా చక్కగా హెయిర్ స్టైల్ కూడా వేసుకోవచ్చు, చీర అందం వస్తుంది.
అవును అంతే. బ్లౌజ్తో లుక్ మార్చేసుకోవచ్చు కావాలంటే, కానీ వాళ్ళకి ఫస్ట్ పట్టు అలవాటు అవ్వాలంటే ఇలాంటివి కొంచెం.
అవును, ఇలాంటివి తీయాలండి పిల్లలకి.
<laughs>
ఒకేసారి పెద్ద పెద్దవి తీసేసి కట్టే అంటే పాపం వాళ్ళు కట్టలేరు. ఫస్ట్ ఇలా అలవాటు చేయండి చీర కట్టడం అమ్మాయి అలవాటు అయినప్పుడు.
సేమ్ ప్యాటర్న్ అంటే కింద దాంట్లోనే కలర్స్ డిఫరెంట్ అంతే.
ఇది కూడా బాగుంది. చీర అంతా ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ కదా, ట్రెడిషనల్.
పళ్ళు కొంచెం ట్రెడిషనల్.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్? ఇవి
ఈ సారీ వచ్చి 16 to 18 మధ్యలో ఉంటాయి ఆంటీ.
బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవి.
అండ్ ఇది బుటా మార్చాము.
బుట్ట.
కింద దాంట్లో ఏంటంటే మనకి గోల్డ్ సిల్వర్ వచ్చింది, దీని దాంట్లో ఓన్లీ సిల్వర్ అన్నమాట.
ఓకే
ఈ సారీ అయితే నా తెలిసి వీవరే చెప్పారు హైదరాబాద్లో మేము తేవడమే ఫస్ట్ టైం అని. ఆల్రెడీ సోల్డ్ అవుట్. నేను మళ్ళీ చెన్నై పంపించేయాలి ఈ చీరని. నేను ఆల్రెడీ 2 ఆర్డర్ పెట్టున్నాను.
ఓకే ఓకే. <laughs> వచ్చాక మీకు కావాలంటే ఇలాంటి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బట్ మనం వచ్చేస్తాయి. ప్రీ ఆర్డర్ తీసుకొని తెప్పించేస్తాం.
అంటే ఇక్కడ నాకు బ్లాక్ కాకుండా వేరే కలర్ కావాలంటే వస్తుందో, బ్లాకే వస్తుంది?
ఇప్పుడు ప్రస్తుతానికి బ్లాకే ఉందంటే మగ్గం మీద బ్లాక్ ఉంది.
మగ్గం మీద బ్లాకే రెడీ అవుతుంది.
దీన్ని వాళ్ళు రంగ్ అని పిలుస్తారు ఈ చీరని.
రంగ్ <laughs> అని
రంగ్ అంటే ఇంకా మల్టీ కలర్ రంగ్ కాట్ అని బెనారస్లో వచ్చేసింది కదా, కంచిలో వాళ్ళు పెట్టుకున్నది రంగ్ అన్నమాట.
రంగ్
అసలు చాలా అంటే చాలా నచ్చింది అంటే నాకు ఈ చీర.
ఎంతవరకు ఉండొచ్చు?
ఈ చీర ఒక 25 ఆ రేంజ్లోనే ఉంటుంది ఆంటీ.
ఒకవేళ కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును.
ఇది వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అవును. నేనే
అంటే ఎందుకు చూపించా అని అనద్దు, కొత్త మోడల్ కదా, ఒకసారి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది.
అంటే మన కస్టమర్స్కి ఇది ఎవరికి రాకముందు నా దగ్గర ఉండాలి అనుకున్న కస్టమర్స్ కొంతమంది ఉంటారు.
ఉంటారు.
వాళ్ళ లాంటి వాళ్ళ కోసం ప్రీ ఆర్డర్ తీసుకుంటున్నామని చెప్పడానికి ఆల్రెడీ 2 మగ్గాల మీద ఎక్కేసాయి, ప్రీ ఆర్డర్లో వచ్చేస్తాయి.
అవును. ఓకే.
అంటే నేను వాళ్ళు వీడియో పెట్టిన వెంటనే నేను కొరియర్ చేయలేకపోవచ్చు, బట్ డెఫినెట్గా నేను వీడియో కాల్ సారీ కొరియర్ చేస్తాను.
సో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంతవరకు చూస్తున్నవన్నీ ఆపాత మధురాలు, ఆ రోజుల్లో అందరూ కట్టిన చీరలే. మాకు ఇంకా అలా కాదు, మరి ఇంత డబ్బు పెడుతున్నాం, కొంచెం జరీ బోర్డర్ ఉండాలి, కొంచెం హడావుడి ఉండాలంటే ఇలా వెళ్ళాలి <laughs>
ఇలా అసలు ఇది కూడా ఎంత ఎలిగెంట్గా ఉందంటే చెక్స్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఇవ్వడం వల్ల.
కదా. చాలా భానుమతి గారి చెక్స్ ఇవి, పెద్ద చెక్స్
అవును అవును. పైన మనకి వస్తున్నట్టు మీనాకారి జరీ బార్డర్స్ ఇలా పట్టుకుంటే కూడా తెలుస్తుంది అంటే మనకి ఆ టెక్స్చర్ భలే అనిపిస్తుంది చీర మాత్రం.
తెలుస్తుంది. అవును,
సో ఇలా ఎక్స్క్లూజివ్ సారీస్ తెచ్చాం కాబట్టి ఈసారి కంచిపట్టు ప్లీజ్ do not miss అండి. ఎందుకంటే వీడియో అయిపోయిన తర్వాత ఉండట్లేదు ఆంటీ 2 డేస్ చీరలు.
ఉండట్లేదు
థర్డ్ డే ఎవరైనా వచ్చి డిసప్పాయింట్ అవ్వటం కన్నా మీరు థర్డ్ డే ఒకవేళ రావాలనుకున్నా ముందు నాకు ఫోన్ చేస్తే ఇది ఉందో లేదో నేను చెప్పేస్తానండి.
చెప్తుంది, దాని ప్రకారం మీరు రావచ్చు.
యా.
ఎందుకంటే వీడియో రిలీజ్ అయ్యాక రావాలి అని అనుకున్నా కూడా ఒక్కోసారి చెప్పలేం, వెంటనే కూడా అయిపోతాయి.
అవును అవును
ఒక్కసారి మీకు నచ్చిన చీర అది ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకుని రండి.
అవును
మీ ఆదరణ బట్టి మళ్ళీ ఇలాంటివి మనం నెక్స్ట్ మళ్ళీ తెప్పిద్దాం.
అవును అంతే. అండ్ దయచేసి పిక్చర్స్ అడగకండి, because చీర ఇవి ఓపెన్ చేసే కొద్దీ ఆ స్టిఫ్నెస్ పోతుంది. వీడియో కాల్ చేస్తే మీకు నేను చాలా డీటెయిల్డ్గా, మీరు వీడియోలో చూసిన దానికన్నా ఇంకా డీటెయిల్డ్గా మొత్తం ఇక్కడ నుంచి ఎండ్ వరకు చూపిస్తాను.
పోతుంది, అందం పోతుంది. అది
So please try calling, video call చేయండి ప్లీజ్.
అది అది బెటర్. ఎందుకంటే కలర్ కూడా మీకు మంచిగా దొరుకుతుందండి.
అవును అవును
అంటే ఏ కలర్ యాజ్ యూజ్గా ఎలా ఉందనేది తెలుస్తుంది వీడియో కాల్ అయితే.
అవును
మీరు తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు అలా ప్లాన్ చేసుకోండి. అన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి.
అవునండి.
మీరు స్టోర్ని అయితే విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళ ఆయన 25 లక్షలు పెట్టి చేయించారు, 15 లక్షలు
<chuckles> నిజంగానే పర్లేదండి, మీరు స్టోర్కి వచ్చిన రాకపోయినా మీ దాకా మంచి చీర వస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను.
కొనుక్కోండి. కానీ స్టోర్కి వచ్చినప్పుడల్లా అరే మంచి డిజైనింగ్ చేయించుకుంది అని అనిపిస్తుంది.
అవును అవును అవును.
సో కానీ ఇది నిజంగా ఒక రకంగా ప్రౌడ్.
ట్రూ.
ఎందుకంటే స్టోర్లకు వచ్చి చెక్ చేసుకునేంత అవసరం లేకుండా హారిక దగ్గర పట్టు చీర మీరు ఆన్లైన్ బుక్ చేసుకుంటున్నారంటే ఆ అమ్మాయి ఇస్తున్న క్వాలిటీ మీద, అలాగే అది నిజంగా ఒక నమ్మకం, ట్రస్ట్.
ఒక నమ్మకం ఏర్పడిపోయిందండి.
ఇప్పుడు నేను చెప్పడము, నువ్వు అలా ఇవ్వడము ఒక నమ్మకం.
నా ఉద్దేశం ఏంటంటే బ్రాంచెస్ పెట్టే కన్నా నేను ఎక్కడున్నానో కస్టమర్స్ అందరూ అక్కడికి తెప్పించానంటే నా చీరలు ఇంకా అవి ఏదో రేంజ్లో ఉన్నట్టే.
అవును
నేను దాన్ని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను.
అవునవును.
సో అలానే వెళ్తుందని అనుకుంటున్నాను స్టోర్ ఉన్నంత కాలం. అది కస్టమర్స్ ఎంకరేజ్మెంట్.
సో అది కూడా మాకు ఇష్టమేనండి. ఎందుకనంటే ఆన్లైన్లో బుక్ చేయడం అంటే మీకు నేను చెప్పింది కరెక్ట్గా రీచ్ అవ్వడం, అమ్మాయి అలా క్వాలిటీ ఇవ్వడం, ఈ రెండు అవ్వబట్టే అవుతున్నాయి.
అవును అవును
లేకపోతే అది అంత సులువుగా అయ్యే విషయం కాదు.
మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా. సరదాగా వచ్చినప్పుడల్లా వాళ్ళ ఆయన్ని పిల్లల్ని ఏడిపిస్తూ ఉంటాను అంతే.
<laughs>
Thank you so much అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఫైనల్ డెసిషన్ మీది.